ఈరోజు రాష్ట్ర పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని అనంతపూర్ అర్బన్ ప్రభాకర్ చౌదరి గారు చేసిన కష్టాన్ని ఈరోజు బూడిదలో పోసిన పన్నీరుగా మమ్మల్ని చూశారు. ఎందుకంటే 5 సంవత్సరాలు మేము కేసులు కట్టించుకున్నాం. నిన్ను తిడితే, నీ ఫ్యామిలీని తిడితే పార్టీ ఆదేశాల మేరకు తూచా తప్పకుండా ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తే ఈనాడు మా నోట్లో దుమ్మేశాడు. మా సంసారం, మా భార్య పిల్లల కోసం కేసులు కట్టించుకోలేదు. నా పైన 8 కేసులు కట్టారు. ఎందుకు కట్టారు? నీ కోసం, నీ పార్టీ కోసం మేమంతా రోడ్డు నిలబడితే ఈనాడు మా నాయకుడికి మీరు టికెట్ ఇవ్వకపోవడం నిజంగా దుర్మార్గమైన చర్య. రాష్ట్రంలో ప్రోగ్రాములు చేయండి, ఇదేం కర్మ programme, missed call programme, Babu surety భవిష్యత్ ప్రోగ్రాము, ప్రతి ఒక్కటి కూడా మేము చేశాము. చేస్తే ఈరోజు మాకు టికెట్ ఇవ్వకుండా ఎవరో డబ్బులున్న వ్యక్తికి టికెట్ ఇవ్వడం నిజంగా దుర్మార్గమైన చర్య. ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ప్రభాకర్ చౌదరి గారికి టికెట్ కేటాయిస్తే అత్యధికమైన మెజార్టీతో గెలిపిస్తాం మేము. ఎందుకంటే ఆనాడు మీరు అసెంబ్లీలో ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అంటే మీ అవమానాన్ని మేము భరించలేక మీరు జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్న 175 నియోజకవర్గాల్లో ఏ వ్యక్తి సీటు త్యాగం చేయను, నేను గెలిపిస్తా, ఈ పొత్తు నాకు అంగీకారమే అని ఎవరు చెప్పని వ్యక్తి మా వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు. అటువంటి వ్యక్తికి మీరు ఈ పొద్దు సీటు ఇవ్వకపోవడం నిజంగా దుర్మార్గమైన చర్య. ఇకనైనా మీరు
మీరు పార్టీలో ఏ పదవిలో ఉన్నారు? ఇక్కడ ఏమేమి పనులు చేశారు?
ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు రుద్రంపేటలో మేము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ 85% తీశాను. ఈ పార్టీ ఆఫీసు 3 సంవత్సరాలుగా బాడీ కట్టుకుంటున్నాము. నెలకు 5,000 రూపాయలు బాడికి, కరెంటు బిల్లులు ఇవేమైనా రాష్ట్ర పార్టీ ఇచ్చిందా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? ఇదంతా ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఆయన కృషితో మేము నడుపుకున్నాము. ఇవన్నీ ఎవరు చూశారు మా కష్టాన్ని? మా కష్టాన్ని ఈ పొద్దు నువ్వు బూడిదలో పోసిన పన్నీరు చేసావు. ఇకనైనా నువ్వు పద్ధతి మార్చుకొని ప్రభాకర్ చౌదరికి టికెట్ ఇస్తే అత్యధికమైన మెజార్టీతో గెలిపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్న కార్యకర్తలంతా తీసుకుంటారని చెప్తాను.
ఈ రోజు నుంచి ఏమేమి పనులు చేయబోతున్నారు ఇక్కడ?
ఇక్కడ ఎవరిని కూడా చేసే ప్రసక్తే లేదు. ఇక్కడ ఇచ్చిన మీరు టికెట్ ఇచ్చిన అభ్యర్థికి సహకరించము, ఏ వార్డులో కూడా ప్రచారం కూడా రానికుండా అడ్డుకుంటామని చెప్తున్నాం.